People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
విశాఖలో న్యాయ విద్యార్థినిపై నలుగురు సామూహిక లైంగిక దాడి, నిందితుల అరెస్ట్. ఈ నెల చివరి నాటికి 1000 కొత్త జనరల్ బోగీలు, రైల్వే. తప్పనిసరిగా ఓటు వేసేలా చట్టం చేయాలి, కేంద్ర మంత్రి అథవాలే. భార్య సైరాకు బ్రేకప్ చెప్పిన ఆస్కార్ విన్నర్ ఏఆర్ రెహమాన్. సంక్షోభంలో బీరెన్ సర్కార్, మణిపూర్ బీజేపీ ప్రభుత్వానికి డేంజర్ బెల్స్. ఎన్డీఏ భేటీకి 25 మంది ఎమ్మెల్యేల గైర్హాజరు. కొలెస్ట్రాల్ను 86% మేరకు తగ్గించే పిల్. Jamaat-e Islami Hind national members conclave న్యాయం, మితపాత్రతపై ప్రధాన ఉద్దేశం. ఏపీలో విద్యార్థినిపై సామూహిక అత్యాచారం కలకలం రేపుతుంది. తాజాగా విశాఖపట్నంలోని 2వ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో న్యాయ విద్యార్థినిపై రాత్రి నలుగురు యువకులు సామూహిక అత్యాచారానికి పాల్పడిన ఘటన వెలుగులోకి వచ్చింది. ఆమె నగ్న ఫోటోలు తీసి బెదిరింపులకు పాల్పడ్డారు. బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో నిందితుల కోసం గాలించి పట్టుకున్నారు. ఘటనపై ఫిర్యాదు రాగానే పోలీసులు గాలించి నలుగురిని అదుపులోకి తీసుకుని అరెస్టు చేశామని విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి తెలిపారు. విద్యార్థినితో గత 2 నెలలుగా ఒక యువకుడితో పరిచయం ఉందని వెల్లడించారు. అందరినీ అరెస్ట్ చేసి రిమాండ్కు పంపిస్తున్నామని తెలిపారు. యువతి యువకులు అందరూ కూడా మేజర్స్ అని తెలిపారు. నేరాలు అదుపు చేయడానికి పోలీసులు అన్ని చర్యలు తీసుకుంటున్నామని సిపి వివరించారు. ఈ ఘటనపై హోంమంత్రి విశాఖ సిపితో ఫోన్లో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. నిందితులను కఠినంగా శిక్షించాలని ఆదేశించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని, బాధిత కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి పేర్కొన్నారు.
370 రైళ్లలో 1000కి పైగా కొత్త జనరల్ బోగీలను అమర్చబోతున్నట్లు రైల్వే బోర్డు ప్రకటించింది. పలు రైళ్లలో ఇప్పటికే 583 జనరల్ కోచ్లను అమర్చగా, ఈ నెలాఖరు నాటికి మిగిలిన రైళ్లకు అమర్చే ప్రక్రియ పూర్తవుతుందని తెలిపింది. 8 లక్షల మంది ప్రయాణికుల రాకపోకల కోసం రాబోయే రెండేళ్లలో కొత్తవి 10,000 బోగీలను ప్రవేశపెడుతున్నట్లు పేర్కొన్నది. దేశంలోని ప్రతి పౌరుడు తప్పనిసరిగా ఓటు హక్కును వినియోగించుకునేలా చట్టం తీసుకురావాలని కేంద్ర మంత్రి రామ్దాస్ అథవాలే అన్నారు. మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ మందకొడిగా సాగుతుండటంపై ఆయన స్పందించారు. ఉదయం 11 గంటల వరకు కేవలం 18% పోలింగ్ మాత్రమే నమోదు కావడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎన్నికల ప్రశాంతమైన వాతావరణంలో ఎలాంటి అవాంతరాలు లేకుండా కొనసాగుతాయని, కానీ ఓటింగ్ శాతం మందకొడిగా సాగుతుండడం ఏం బాగాలేదని రామ్దాస్ అథవాలే వ్యాఖ్యానించారు. ఓటింగ్ శాతం మరింత పెరగాలని, ఓటు హక్కు ఉన్న ప్రతి వ్యక్తి తప్పనిసరిగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన సూచించారు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఓ చట్టం రూపొందించాలని అభిప్రాయపడ్డారు. ఇక ఈ అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపెవరిది అని మీడియా ప్రతినిధి అడిగిన ప్రశ్నకు ఆయన స్పందిస్తూ విజయం తమదేనని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో మొత్తం 288 సీట్లకు గాను 165 నుంచి 170 స్థానాలు అధికార మహాయుతి కూటమి గెలుస్తుందని చెప్పారు. స్పష్టమైన మెజారిటీతో తాము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని అన్నారు. ప్రఖ్యాత music director, Oscar winner AR Rahman తన భార్య సైరాకు బ్రేకప్ చెప్పేశారు. తమ బంధాన్ని 30 ఏళ్లు నిండుతుందని ఆశించానని, కానీ ఆ బంధానికి ముందే బ్రేకప్ చెప్పేస్తున్నట్లు ఆయన తెలిపారు. పగిలిన హృదయాలను ఆ దేవుడు కూడా మోయలేడని రెహమాన్ తన ఎక్స్ అకౌంట్లో అభిప్రాయపడ్డారు. పగిలిన హృదయాలు మళ్లీ అతకవని, అయినా కానీ ఒక అర్థాన్ని ఆశిస్తున్నట్లు ఆయన చెప్పారు. చాలా బలహీనమైన దశలో తమ బంధం ఉందని, ఆ ప్రైవసీని గౌరవించిన మిత్రులకు thanks చెప్తున్నట్లు రెహమాన్ ఒక ట్వీట్లో పేర్కొన్నారు. రెహమాన్ సైరా బ్రేకప్ గురించి లాయర్ సంయుక్త ప్రకటన చేశారు. ఒకరిని ఒకరు విడిపోవాలన్న నిర్ణయాన్ని ఆ జంట తీసుకున్నట్లు లాయర్ వెల్లడించారు. వైవాహిక బంధంలో ఏర్పడిన భావోద్వేగ క్షణం తర్వాత ఈ కఠిన నిర్ణయం తీసుకున్నట్లు ఆ లాయర్ చెప్పారు. ఒకరిపై ఒకరికి అమితమైన ప్రేమ ఉన్న ఉద్రిక్తతలు, ఆందోళనలు వారి మధ్య గ్యాప్ను పెంచేశాయని తెలియజేశారు. అయితే ఈ అగాధాన్ని పూడ్చేందుకు ఎవరూ కూడా సిద్ధంగా లేరన్నారు.
గత ఏడాదిన్నరగా మణిపూర్లో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు, సంక్షోభం కొనసాగుతున్న క్రమంలో బీజేపీ నేతృత్వంలోని ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ ప్రభుత్వానికి డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. ఒక పక్క సొంత కూటమి నేతలు ఆయనపై అసంతృప్తి వ్యక్తం చేస్తుండగా, కేంద్రం కూడా ఆయన పనితీరుపై ఆగ్రహంతో ఉన్నట్లు తెలిసింది. రాష్ట్రంలో తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్న క్రమంలో సోమవారం బీరేన్ సింగ్ నేతృత్వంలో జరిగిన ఎన్డీఏ సమావేశానికి 25 మంది పైగా సభ్యులు గైర్హాజరవడం చర్చనీయాంశంగా మారింది. గుండె జబ్బులు ఏటా ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది ప్రాణాలను కబళిస్తున్నాయి. రక్తనాళాల్లో కొవ్వు అధికంగా పేరుకుపోవడం ఈ జబ్బులకు ప్రధాన కారణం. ఈ నేపథ్యంలో కొలెస్ట్రాల్ను గణనీయంగా తగ్గించే సరికొత్త పిల్ను అమెరికన్ బహుళజాతి ఔషధ సంస్థ ఎలీ లిల్లీ ప్రయోగాత్మకంగా అభివృద్ధి చేసింది. మువలాప్లిన్ అనే ఈ పిల్ను అధిక మోతాదులో ఉపయోగించడం వలన కొలెస్ట్రాల్ 70 నుంచి 86% మేరకు తగ్గినట్లు పరీక్షల్లో తేలిందని సోమవారం చికాగోలో జరిగిన అమెరికన్ హార్ట్ అసోసియేషన్ సమావేశంలో పరిశోధకులు వెల్లడించారు. అధిక కొలెస్ట్రాల్తో బాధపడుతున్న రోగులకు చికిత్స అందించేందుకు ప్రస్తుతం పలు రకాల ఇంజెక్టబుల్ థెరపీలు అందుబాటులో ఉన్నప్పటికీ, నోటి ద్వారా తీసుకోగలిగే ఏకైక ఔషధం మువలాప్లిన్ మాత్రమే. మిడ్ స్టేజ్ ట్రయల్స్లో ఉన్న పరిశోధకులు ఈ పిల్ను అధిక కొలెస్ట్రాల్తో బాధపడుతున్న 233 మంది వయోజనులపై పరీక్షించారు. వీరిలో కొందరికి 10 మిల్లీగ్రాములు, మరికొంతమందికి 60 మిల్లీగ్రాములు, ఇంకొందరికి 240 మిల్లీగ్రాముల డోసేజ్ ఇచ్చారు. అనంతరం సంప్రదాయ, ఆధునిక పద్ధతులతో కూడిన రక్త పరీక్షల ద్వారా ఆ రోగుల్లోని కొలెస్ట్రాల్ స్థాయిలను పరిశీలించారు. 40 మిల్లీగ్రాముల డోసు తీసుకున్న రోగుల్లో 40 నుంచి 10 మిల్లీగ్రాముల డోసు తీసుకున్న రోగుల్లో 40.4 నుంచి 47.6%, 60 మిల్లీగ్రాముల డోసు తీసుకున్న రోగుల్లో 68.9 నుంచి 81.7%, 240 మిల్లీగ్రాముల డోసు తీసుకున్న రోగుల్లో 70 నుంచి 85.8% మేరకు కొలెస్ట్రాల్ తగ్గినట్లు ఈ పరీక్షల్లో తేలిందని పరిశోధకులు వెల్లడించారు. జమాతే ఇస్లామీ హింద్ ఆల్ ఇండియా సభ్యుల సమావేశం విజయవంతంగా ముగిసింది. ఈ నెల 15, 17 తేదీల్లో జరిగిన హైదరాబాద్ వాదే హుదా మైదానంలో 15,000 మంది సభ్యులను ఉద్దేశించి జమాతే ఇస్లామీ హింద్ జాతీయ అధ్యక్షుడు సయ్యద్ సాదతుల్లా హుసేని ప్రసంగించారు. ఆయన న్యాయం, నైతికత సామాజిక సమతౌల్యతకు కీలకమైనవని చెప్పారు. సమాజానికి ఎదురవుతున్న మతపరమైన, సామాజిక, ఆర్థిక సవాళ్లను గుర్తు చేస్తూ ముస్లింలు న్యాయం, సమానత్వం కోసం మార్గదర్శకులుగా ఉండాలని సూచించారు. సంఘటిత ఉత్సాహం, క్రమశిక్షణ, త్యాగాల ద్వారా సమాజంలో మార్పు తీసుకురావాలని ప్రోత్సహించారు. ఈ 3 రోజుల సమావేశంలో సామాజిక సంక్షేమం, విద్యాభివృద్ధి మరియు సంఘ సమగ్రతలపై చర్చలు జరిగాయి. జేఐహెచ్ కార్యదర్శి జనరల్ టి ఆరిఫ్ అలీ, గత దశాబ్ద కాలంలో సంస్థ అందించిన న్యాయ, ఆర్థిక సహాయం, 130 మందికి పైగా వడ్డీ రహిత మైక్రో ఫైనాన్స్ కార్యక్రమాల ద్వారా లబ్ధి పొందిన లక్షలాది కుటుంబాల మార్పు గురించి వివరించారు. ఈ సమావేశంలో ఇద్రాక్ తహ్రీక్ ఎగ్జిబిషన్లో దేశవ్యాప్తంగా విజయవంతంగా అమలవుతున్న 100కు పైగా సామాజిక అభివృద్ధి నమూనాలను ప్రదర్శించారు. రిఫా chambers of commerce and industries ఆధ్వర్యంలో నిర్వహించిన రిఫా ఎక్స్పోలో 15 రకాల వ్యాపార విభాగాలు, 200 వ్యాపార స్టాల్స్, 30,000 మందికి పైగా సందర్శకులు పాల్గొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.